Audio Jungle.
Shri Venkateswara స్వామివారి సన్నిధిలో నడకదారి మార్గము ద్వారా ఎన్నో వింతలు, విశేషాలు, ప్రకృతి ఆహ్లాదకరమైన వాతావరణంలో నడిచి వెళ్తుంటే శ్రీ స్వామివారిని మనసారా దర్శించుకున్నంత దర్శించుకునే విధంగా, తన్మయం చెందే విధంగా మనం ఆహ్లాదం పొందుతాము. శ్రీ స్వామివారికి తలనీలాలు ఇచ్చేటప్పుడు శ్రీ స్వామే మనలో ఉన్నట్టు భావన పొందుతాము. శ్రీ సాక్షాత్తు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానంతరము మనలో తెలియని ఏదో అనుభూతి మనకు కలుగుతుందనే భావన మనలో మనమే చెందుతాము. ఇదే కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనానికి మార్గము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నడకదారి మార్గము ద్వారా ఎన్నో వింతలు, విశేషాలు, ప్రకృతి ఆహ్లాదకరమైన వాతావరణంలో నడిచి వెళ్తుంటే శ్రీ స్వామి వారిని మనసారా దర్శించుకున్నంత దర్శించుకునే విధంగా, తన్మయం చెందే విధంగా మనం ఆహ్లాదం పొందుతాము. శ్రీ స్వామి వారికి తలనీలాలు ఇచ్చేటప్పుడు శ్రీ స్వామే మనలో ఉన్నట్టు భావన పొందుతాము. శ్రీ సాక్షాత్తు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానంతరము మనలో తెలియని ఏదో అనుభూతి మనకు కలుగుతుందనే భావన మనలో మనమే చెందుతాము. ఇదే కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనానికి మార్గము.
ఇంకా.
అరటిపండ్లు, చపాతీలు, పులుసు అన్నము ఏదన్నా ఉంటే పెడితే తింటాయి అవి. అన్నీ తింటాయి మా, ఏది పెట్టినా తింటాయి. ఎవరి దగ్గర ఏది ఉంటే అది పెడితే తింటాయి. పెడతారని ఆశ పెడతానే కదా వస్తాయి. పల్లీలు మా స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ మసాలా, పల్లీలే మసాలా.